ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 10 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 18వ వచనం. మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపం పుట్టింపగా చూచి, మునుపటి వలె అన్నపానములు మాని నలుబది పగళ్ళు నలుబది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడితిని. వ్యాఖ్యానాంశం ప్రార్థనాపరుడైన మోషే. వ్యాఖ్యానాంశం ప్రార్థనాపరుడైన మోషే. వ్యాఖ్యానం: మోషే యొక్క అనేక గుణలక్షణాలలో విశిష్టమైనది ఏమిటంటే అతడు ప్రార్థనాపరుడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయలుదేరి అరణ్యములో ప్రయాణించినప్పుడు అమాలేకీయులు వారితో పోరాడటానికి బయలుదేరి వచ్చారు. మోషే ఇశ్రాయేలు సైన్యాలకు విజయం కలగటం కోసం యుద్ధాన్ని చూడగలిగే ఎత్తైన ప్రదేశం మీద నిలబడి తన చేతులు పైకెత్తాడు. నిర్గమకాండం 17వ అధ్యాయం చదవండి. మరొక సమయములో మోషే సహోదరి అయిన మిర్యాము మోషేను విమర్శించగా యెహోవా ఆమెకు కుష్ఠువ్యాధి కలిగించాడు. అయితే మోషే ఆమె కొరకు యెహోవాను వేడుకొన్నాడు. సంఖ్యాకాండం 12వ అధ్యాయం చదవండి. అహరోను చేసిన బంగారు దూడకు ఇశ్రాయేలు ప్రజలు నమస్కరించినప్పుడు దేవుడు మోషేతో వారి పేరును ఆకాశం క్రింద నుండి తుడిచివేస్తానని చెప్పి వారి పట్ల కోపాన్ని కనుపరచగా మోషే వారి తరపున యెహోవా ఎదుట సాగిలపడి మొదటిగా చేసినట్లే 40 పగళ్ళు 40 రాత్రులు అన్నపానాలు మాని విజ్ఞాపన చేశాడు. అతడు అహరోను కొరకు కూడా విజ్ఞాపన చేశాడు. అహరోను బంగారు ప్రతిమను చేసినందుకు అతనిని నాశనం చేయవద్దని మోషే అహరోను కొరకు యెహోవాను వేడుకొన్నాడు. కొంతకాలం తర్వాత ఇశ్రాయేలు ప్రజలు దేశమును స్వాధీనం చేసుకోవటానికి వెళ్ళమని చెప్పినప్పుడు వారు అలా చేయడానికి నిరాకరించగా దేవుడు వారిని నాశనం చేస్తానని, మోషేను ఇశ్రాయేలు కంటే గొప్ప జనాంగంగా చేస్తానని మళ్లీ మోషేతో పలికాడు. మోషే మునుపు సాగిలపడినట్లు మళ్లీ యెహోవా సన్నిధిని 40 పగళ్ళు 40 రాత్రులు సాగిలపడి దేవుడు తన సొంత మహిమను కీర్తిని నిలబెట్టుకోమని వేడుకొన్నాడు. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 25వ వచనం చదవండి. మోషే తనకు ఎంతో అన్యాయం చేసిన వారి కోసం, తన కొరకు కాదు, ఎంతో గొప్ప త్యాగం చేసి వారిని కాపాడమని, వారికి మేలు చెయ్యమని వారి పక్షంగా ప్రార్థనలో బహుగా ప్రయాసపడ్డాడు. దేవునికే ఘనత మహిమ కలగాలనేది అతని ఉద్దేశం. మనకిది ఎంత గొప్ప మాదిరి, ఎంత గొప్ప ఆదర్శం. మరి మనం కూడా ప్రార్థిద్దాం. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.